సమంత రాజ్ నిడిమోరు కొత్త పూజ మొదలెట్టారట. నిజంగానే కొత్త ప్రయాణమా లేదా లవ్ జర్నా? సోషల్ మీడియాలో ఒక పోస్ట్ తో మంటలు పుట్టిస్తున్నది ఎవరో తెలుసా? మన క్యూట్ సమంత గారు. రాజ్ నిడిమోరుతో కలిసి పూజ చేసిన ఫోటోలు, కొత్త ప్రయాణం మొదలైంది అన్న క్యాప్షన్ అన్ని కలిపి నెట్టింట వైరల్ గా మారిపోయాయి. ఇప్పుడే వినండి భయ్యా, the family man two time నుంచి రాజ్ నిడిమోరుతో సమంత బంధం మొదలైందట. తర్వాత సిటాడిల్, హనీ బన్నీ షూటింగ్ లో మరి వీరి కెమిస్ట్రీ అదిరిపోయింది. ఇక ఇటీవల వీరిద్దరూ కలిసి పికిల్ బాల్ ఆడటం, దీపావళి వేడుకల్లో కనిపించడం ఇవన్నీ కలిపి సోషల్ మీడియాలో లవ్ కన్ఫర్మ్ అన్నట్టే ఉంది. అదే సమయంలో రాజ్ నిడిమోరు భార్య షామిలి గారు కూడా ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టారు. కర్మ అనేది శక్తివంతమైనది అంటూ. నెటిజన్లు అర్థాలు తీసుకోవడంలో బిజీగా ఉన్నారు. మరి ఇప్పుడు అసలు మ్యాటర్ ఏంటంటే, ఈ కొత్త ప్రయాణం అంటే పెళ్లి కాదు భయ్యా, కొత్త సినిమా ప్రాజెక్ట్ అని తెలుస్తుంది. సమంత సొంత బ్యానర్ ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్ ఇక తీస్తున్న రెండో సినిమా పేరు మా ఇంటి బంగారం. డైరెక్టర్ గా మన నందిని రెడ్డి, హీరోయిన్ గా సమంత, ఇక రాజ్ నిడిమోరు క్రియేటివ్ పార్ట్నర్ గా ఉన్నాడట. ఈ పూజకు రాజ్ కూడా క్లాప్ కొట్టడం వల్లే ఆ కొత్త ప్రయాణం అర్థం తప్పుగా తీసుకున్నారు నెటిజన్లు. ఇక వీరి మధ్య రూమర్స్ ఫైర్ లెవెల్లో ఉన్నాయి. కానీ ప్రాజెక్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్. ఇప్పుడు సమంత కెరియర్ టాక్ ఏంటంటే, ఆమె బోలెడన్ని సినిమాలతో లైన్ లో ఉంది. మా ఇంటి బంగారం నైన్టీన్ ఎయిటీస్ ల బ్యాక్ డ్రాప్ లో సాగే క్రైమ్ డ్రామా. రక్త బ్రహ్మాండ్ the blood kingdom web series high action international లెవెల్లో ప్రొడక్షన్. ఇక ఓ సీక్రెట్ ప్రాజెక్ట్ కూడా రాజ్ నిడిమోరుతో కలిసి ప్లాన్ లో ఉంది. సమంత మళ్ళీ రీఎంట్రీతో మాస్ అట్రాక్షన్ తెచ్చుకోవాలని ఫుల్ ఫోకస్ లో ఉంది. ఓ బేబీ తరహాలోనే కానీ మరింత సీరియస్ రోల్లో ఈసారి కనిపించబోతుంది. మొత్తానికి భయ్య, సమంత రాజ్ నిడిమోరు జంట టాలీవుడ్ లో టాప్ ట్రెండింగ్ గా మారిపోయింది. ఇద్దరు కలిసి పూజలో పాల్గొనడం, కొత్త సినిమాలు మొదలు పెట్టడం ఇవన్నీ చూస్తుంటే అభిమానులు లవ్ స్టోరీ స్టార్ట్ అయ్యిందని సంతోషంగా వెల్లడించారు. కానీ మనం చెప్పింది ఒకటే భయ్యా, సమంత ఏదైనా చేస్తే ఒక స్టైల్లో చేస్తుంది. ఇక రాజ్ నిడిమోరు క్రియేటివ్ బ్రెయిన్ తో కలిస్తే బ్లాక్ బస్టర్ గ్యారంటీ. మీరు చెప్పండి భయ్యా, ఇద్దరు కేవలం ఫ్రెండ్సా లేక కొత్త లవ్ స్టోరీయా? కింద కామెంట్స్ చేయండి.